తమకు దొరికిన ముప్పై వేలు విలువైన మొబైల్ ఫోన్ను పోలీసులకు అప్పగించి శబాష్ అనిపించుకున్నారు ఇద్దరు విద్యార్థులు. వివరాల్లోకెళ్తే రాయదుర్గం పట్టణంలోని నారాయణ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న ఇషాన్ కార్తీస్ అనే ఇద్దరు విద్యార్థులు సోమవారం సాయంత్రం పాఠశాల నుండి ఇంటికి వెళ్తుండగా లక్ష్మీ బజార్ సమీపంలో ఓ మహిళ పడేసుకున్న విలువైన స్మార్ట్ ఫోన్ దొరికింది. వెంటనే ఆ విద్యార్థులు ఇంటికి వెళ్లి తల్లిదండ్రుల సహాయంతో పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అక్కడ జరిగిన విషయం చెప్పి నిజాయితీగా ఆ ఫోన్ను వారికి అప్పగించారు. ఆ తర్వాత ఫోన్ పోగొట్టుకున్న వ్యక్తి ఆచూకీ కనుగొని వారిని పోలీస్ స్టేషన్కు పోలీసులు పిలిపించి ఆ విద్యార్థుల చేతనే వారికి అప్పగించారు. పోగొట్టుకున్న ఫోన్ విద్యార్థుల ద్వారా తిరిగి పొందడంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఆ విద్యార్థులను వారు అభినందించారు. వారితో పాటు నారాయణ పాఠశాల ప్రిన్సిపాల్ మల్లికార్జున, పలువురు అధ్యాపకులు, తోటి విద్యార్థులు అభినందనలతో ఆ విద్యార్థులను ముంచెత్తారు.
My name is Ishan. I am studying seventh class. I am in Narayana school. We are coming in tuition to home. Then we got in Speedbaker phone. I take and go to home. I told to my mother this phone is I got phone. Uh, go to police station and give them. I, I, I my brother, I went to police station and we gave him. We, we sat some time. Uh, phone number phoned. Phone done and uh, this phone is here. Come here, take and go in police station. I we sitting uh, up to one hour. They coming. After they coming, they take phone and going to we two member home. Then they came and come to to voice I will give for you chocolates anything told. We went to back. You what want you buy and give. They told. I we told. When they told uh, Kinder Joy Bourbon for me for Bourbon. Thank you for this opportunity.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.